ధృవీకరణతో ముఖ ధృవీకరణతో యుఏఎన్ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థకు చెందిన సామాజిక భద్రతా పథకాలను వినియోగించుకోవాలనే ఉద్యోగులు ఇకపై తమ యూనివర్సల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతా నంబరు యుఏఎన్ను ముఖ ధృవీకరణ ఫేస్ అథెంటికేషన్ ద్వారా జనరేట్ చేసుకోవచ్చు. భద్రమైన అదేవిధంగా పూర్తి స్థాయి డిజిటల్ సేవలను ఈపీఎఫ్ఓకు చెందిన కోట్ల మంది సభ్యులకు అందించేందుకే ఫేస్ అథెంటికేషన్ ద్వారా యూఏఎన్ కేటాయింపు, యాక్టివేషన్ వంటి డిజిటల్ సేవలను epfo తీసుకొచ్చిందని కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ పేర్కొన్నారనమాట. ఉమాంగ్ ఎలా చేయాలంటే ఉమాంగ్ మొబైల్ యాప్ ద్వారా ఆధార్ ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని ఉపయోగించి ఒక ఇక నుంచి ఉద్యోగులు నేరుగా యూఏఎన్ జనరేట్ చేసుకోవచ్చు. మొదట ఉమాంగ్ యాప్ను ఓపెన్ చేయాలి. యూఏఎన్ అలాట్మెంట్ యాక్టివేషన్ క్లిక్ చేసి ఫేస్ అథెంటికేషన్ ద్వారా వెరిఫై చేయాలి. ఆధార్ ఆధారిత వెరిఫికేషన్ పూర్తయ్యాక మొబైల్లో ఉన్న అంటే ఆధార్లో ఉన్న మొబైల్ నెంబర్కు ఎస్ఎంఎస్ ద్వారా యూఏఎన్ అయితే వస్తుంది. యూఏఎన్ జనరేట్ అయ్యాక యూఏఎన్ రికార్డును ఉమాంగ్ యాప్ లేదా మొబైల్ పోర్టల్ అంటే నెంబర్ member portal ద్వారా కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట.
M two P M N O P.
దాదాపు ఈ విధంగా ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పేసి చెప్తున్నారు అందరూ కూడా.
M N O P.
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
Four four.